హలో ఎవ్రీవన్, ఈరోజు మా ఊర్లో వినాయకుడి నిమజ్జనం ఎలా చేస్తామో చూసేద్దామండి. మా ఊరు అంటే మా అమ్మ వాళ్ళ ఊరు అనమాట. మేము పుట్టి పెరిగింది ఇక్కడే అనమాట. చూడండి, ఊరు మొత్తం ఇలా అయితే డెకరేషన్ చేశారు. ఇక నిమజ్జనం ముందు అయితే చూడండి డాన్స్లు అయితే ఇలా చేశారు. ఊర్లో అయితే ఇలా బాగా చేస్తారు కదండి. చూడండి, ఆ అవ్వ అన్న ఇలా చేస్తున్నారు, అందరూ నవ్వించడం కోసం అలా చేస్తున్నారనమాట. ఊర్లో ఇలాంటివన్నీ చాలా ఉంటాయన్నమాట. సిటీ లైఫ్లో అలా ఉండదు కదండి. అందుకనేసి నాకు మా ఊర్లో ఫెస్టివల్ అంటేనే ఇష్టము. ప్రతిసారి ఫెస్టివల్కి అయితే ఊరికి వెళ్తూ ఉంటానన్నమాట. చూడండి, ఇలా అయితే డ్యాన్స్ అయితే చేశారు, అందరూ బాగా నవ్వుకున్నారనమాట. సో ఇలా వినాయకుడికి త్రీ డేస్ అనమాట. మా ఊర్లో మామూలుగా ఇప్పుడు సిటీలో కానీ చూస్తే మీరు స్ట్రీట్కి ఒక వినాయకుడు పెడతారు కదండి. కానీ మా ఊర్లో ఆ కాలం నుంచి కూడా మొదటి నుంచి అందరూ ఐక్యతగా ఉండడం కోసం ఊరు మొత్తం కలిసి ఒకే ఒక వినాయకుడిని పెడతారు. చిన్న చిన్న వినాయకులు వాళ్ళ ఇంట్లో పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటారు, బట్ వీధుల్లో మాత్రం ఎక్కడా పెట్టరనమాట. మొత్తం అందరం కలిసి ఇలా రాముడి గుడి దగ్గర అందరూ కలిసి ఒక వినాయకుడిని పెట్టుకుంటారు. వినాయకుడి పూజకు కూడా అందరూ ఊరు మొత్తం వెళ్ళి కూర్చుంటారనమాట. వినాయకుని పూజ వీడియో కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను కదండి. మామూలుగా అయితే మా ఊర్లో వినాయక చవితికి వినాయకుడి చీటీ అయితే వేస్తారనమాట. ఈ చీటీ వేసి ఆ చీటీకి ఇంత రూపాయలని ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ థౌజండ్ రూపీ అయితే చీటీలో ఉన్న వాళ్ళంతా థౌజండ్ థౌజండ్ కడతారు. ఎవరికైనా ఏమైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళ అమౌంట్ తీసుకొని అది కట్టుకుంటారనమాట. సో దాంట్లో వచ్చే అమౌంట్తో వీళ్ళు వినాయక చవితికి కావాల్సిన మొత్తము సామాన్లంతా తెచ్చుకొని ఇలా చేస్తారనమాట ఊరు మొత్తం అమౌంట్తో. ఈసారి అయితే అలా చేయకుండా యూత్ మాత్రం చేశారనమాట, పిల్లోళ్ళు మాత్రం చేశారు. ఈసారి మాత్రం యూతే ఊరు మొత్తం చందాలు కలెక్ట్ చేసి Ganesha ఫెస్టివల్ అయితే బాగా చేశారనమాట. చేసి ఆ కాణిపాకం గణేశుడి ప్రసాదం కూడా తెచ్చి చందాలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి లడ్డు అయితే పంపించారనమాట. సో ఇలా అయితే చేశారు. గణేశాన్ని అయితే నిమజ్జనం కోసం ట్రాక్టర్లు అయితే పెట్టారండి. పెట్టినాక ఇలా డ్రమ్స్కి పిల్లోళ్ళు ఇలా డ్యాన్స్ వేస్తున్నారు. సో ఇలా డ్యాన్స్ వేస్తూ ఈసారి అయితే వీళ్ళు కొత్తగా జేసీబీతో పూలమాల అయితే వేశారనమాట గణేశాకి. అది కూడా ఇక చూసేద్దామండి. చూడండి, ఈ విధంగా అయితే జేసీబీతో పూలమాల తీసుకెళ్ళి గణేశాకైతే వేశారనమాట. ఎప్పుడు వేయలేదు. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే చిన్న హారం ఒకటి, పెద్ద హారం ఒకటి అయితే ఉంది కదా. ఏం లేదండి, గణేశాకి Ganesha తలపైన చిన్నగా వెంకటేశ్వర స్వామిని పెట్టారనమాట. ఫస్ట్ చిన్నగా వెంకటేశ్వర స్వామి, మళ్ళీ Ganesha. అందుకనేసి చిన్న వెంకటేశ్వర స్వామి ఫేస్కి అయితే చిన్న హారము, గణేశాకైతే పెద్ద హారం అనేసి ఇలా వేస్తున్నారు. చూడండి, ఇదంతా మా ఊరనమాట. అది రామ రాముడి గుడి, లైటింగ్ వేశారు కదండి, అదైతే శ్రీరాముడి గుడి అనమాట. ఎప్పుడు ఈ గుడి దగ్గరే వినాయకుడిని అయితే పెడతారనమాట.
ఇలా చూడండి, ఊరు మొత్తం కలిసి ఇలా ఐక్యతగా పండుగ చేసుకుంటే ఎంత బాగుంటుంది కదా ఫ్రెండ్స్. అందరూ కలిసినట్టు ఉంటుంది. ఇప్పుడు మనమైతే ఇలా సిటీలో ఉన్న వాళ్ళైతే అప్పుడప్పుడు ఊరికి వెళ్తే ఇలా ఇప్పుడు మనం వినాయకుడి దగ్గరికి వెళ్తేనే చుట్టాలంతా అందరూ కనిపిస్తారు. మనకు తెలిసిన ఫ్రెండ్స్, రిలేటివ్స్ అంతా కనిపిస్తారు. అందరినీ మాట్లాడినట్లుంటుంది. అదేవిధంగా గణేశాన్ని చూసినట్లుంటుంది, హ్యాపీగా ఉంటుంది అనమాట. సో అందుకనేసి నాకు ఈ ఫెస్టి ప్రతి ఫెస్టివల్కి మా ఊర్లో సెలబ్రేట్ చేసేది చాలా ఇష్టము. మా అత్తమ్మ వాళ్ళ ఊరు కూడా చింతామనండి. అక్కడ కూడా టౌనే కదా, అక్కడ కూడా ఇలా ఏం సెలబ్రేట్ చేయరనమాట. చేస్తారు అంటే సెప సపరేట్ సపరేట్గా సిటీస్లో, టౌన్స్లో ఎలా చేస్తారో తెలుసు కదండి. సో విలేజ్లో చేసినంత దీనిగా అయితే ఉండదు కదా. విలేజ్లో అయితే అందరూ తెలిసిన వాళ్ళు అందరినీ మాట్లాడుకుంటూ బాగా చేసుకుంటాం కదా. పల్లెటూరు లైఫ్ స్టైలే వేరు కదండి. మనం ఎంత సిటీలకు వెళ్ళి టౌన్లో ఉన్నా కానీ మనకి పల్లెటూరు అంటేనే పల్లెటూరు అనమాట. పల్లెటూరులో ఆ జనాల ప్రేమ ప్రేమ అంతా నిస్వార్థమైనదన్నమాట. సో ఇలా అయితే ఫస్ట్గా జేసీబీతో పెద్ద హారం అయితే గణేషాకి వేశారు కదా, ఆ చిన్న హారంని కూడా వీళ్ళు జేసీబీతో ఒక అబ్బాయి దగ్గర వేపిస్తున్నారు చూడండి. సో ఇలా అయితే ఇది ఫస్ట్ టైం చేస్తున్నారనమాట ఊర్లో. ముందు ఎప్పుడు ఇలా చేయలేదు, ఇదే first time youth youth plan చేశారు కదండి. సో వాళ్ళే ఇలా ప్లాన్ చేశారనమాట. బాగా అయితే చేశారండి. చూడండి, సింపుల్గా ఉన్న Ganesha అయితే చూసేకి ఎంత బాగున్నాడో. ఇలా ఫైనల్గా ఈ అబ్బాయి కూడా చిన్న హారాన్ని వెంకటేశ్వర స్వామికి అయితే వేసేస్తారనమాట. ఇలా అందరూ అయితే హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నామన్నమాట వినాయక చవితి ప్లస్ వినాయకుడి నిమజ్జనం కూడా ఇలా అయితే బాగా జరిగింది మా ఊర్లో ఈసారి. ప్రతిసారి బాగా జరుగుతుంది. ప్రతిసారి మా ఊర్లో ఉట్లు మాను ఇవంతా ఉంటాయండి. డే టైంలో గేమ్స్ అన్నీ ఉంటాయి. మేము కాలేజ్కి వెళ్ళేటప్పుడు అయితే ఈ ఉట్లు మాను చూడడం కోసమే కాలేజ్కి లీవ్ పెట్టేసేవాళ్ళం అనమాట. అలా చేసేవాళ్ళము. ఇప్పుడు అవన్నీ మెమరీస్ అనమాట. కాలేజ్ లైఫ్, స్కూల్ లైఫ్ అదంతా చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఇలా ఊర్లో ఫెస్టివల్స్ వస్తే ఏదో ఒకటి చెప్పేసి బంక్ చేయడం, లీవ్ పెట్టేయడం ఇలా అయితే చేసేవాళ్ళం కదా. ఫైనల్గా అబ్బాయి అయితే పూలహారం వెంకటేశ్వర స్వామికి అయితే వేసేస్తున్నాడు. తను చాలా ట్రై చేస్తున్నాడండి కాళ్ళు మర్చుకొని ఉండడానికి. పాపం పైన అది ఫ్లైట్ అవుతుంది కదా, తనకి సపోర్ట్ అవుతా లేదు, అందుకనేసి పాపం కాళ్ళు కిందకు వదిలాడనమాట. సో వదిలి ఈ విధంగా వెంకటేశ్వర స్వామికి అయితే పూలహారం వేసేసి కొంచెం ఇప్పుడు డౌన్ అయ్యి ఇప్పుడు హారతి కూడా ఇస్తాడనమాట చూడండి.
ఇలా హారతి కూడా ఇచ్చాక అయితే చూస్తున్నారు కదా, ఫైనల్గా మనం గణేశాన్ని అయితే చూసేద్దామండి. నిమజ్జనం Ganesha లుక్ ఎలా ఉందో చూసేద్దాం. చూడండి, ఇలా అయితే ఉందన్నమాట ఫైనల్గా నిమజ్జనం Ganesha లుక్. చూడండి ఎంత బాగుందో. ఇలా ఈ నిమజ్జనం గణేశాన్ని ఊరు మొత్తం మెరువిని తిప్పుతారనమాట. ఊరు మొత్తం ఇక్కడ గుడి దగ్గర, శ్రీరాముల గుడి దగ్గర నైన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయితే ఊరు మొత్తం తిరిగి వచ్చేలోపు ట్వెల్వ్ అయిపోతుంది అనమాట. సో ఈ టైం అయిపోతుంది. నైట్లో ఇలా నిమజ్జనం దగ్గర అయితే జనాలు కూడా ఎక్కువ తగ్గిపోతారనమాట. లై లాస్ట్లో అంతా మగపిల్లలే ఉంటారనమాట. చెరువు దగ్గరికి వెళ్ళేటప్పుడు నైట్ ట్వెల్వ్ అయిపోతుంది కదా. సో ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఈ మెరువిని వచ్చినప్పుడు అందరూ పూజకి టెంకాయ ఇచ్చి పూజ చేసుకుంటామన్నమాట. గణేషాకి టెంకాయ పూలు పండ్లు ఇచ్చి పూజ చేసుకొని మేమైతే చిన్నప్పుడైతే అసలు స్కూల్కి వెళ్ళినప్పుడు ఇక ఈ Ganesha ఫెస్టివల్ వస్తుంది అన్నాక ఒక వన్ వీక్ ముందే మేము ఓం వినాయక ఓం వినాయక అని రాసేది స్టార్ట్ చేస్తామండి. మాకు Ganesha ఫెస్టివల్ నిమజ్జనం దాకా ఎన్నిసార్లు మేము రాయగలిగితే అన్నిసార్లు రాసి ఇలా నిమజ్జనం అప్పుడు గణేషాకి పూజకి ఇచ్చినప్పుడు అది కూడా ఇచ్చేస్తాము. దాన్ని కూడా నిమజ్జనంలో వేసేస్తారనమాట. ఇంతే ఫ్రెండ్స్, మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకుంటాం. మీలో ఎంతమంది ఇలా ఓం వినాయక రాస్తారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you.